హలో అండి, అందరూ బాగున్నారా? మనం ఎప్పుడైనా ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనకి బాగా కనిపిస్తుందండి ఈ ఫుడ్, చాలా బాగుంటుంది. ట్రైన్లో తింటాము, అలాగే ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. మన పిల్లలకు కూడా, మనకైనా ఎవరికైనా ఇది తిన్నాము అంటే మంచి ఫైబర్ కూడా ఉంటుంది దీంట్లోనే, చాలా బాగుంటుంది. అదేనండి, పల్లీలు స్వీట్ కార్న్ కలిపి మనం ఒక స్నాక్లా చేసుకోవచ్చు అనమాట. దీన్ని మనం డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. అవి డైట్లో ఉన్న వాళ్ళు అయితే ఇది ఇష్టంగా చేసుకొని తింటారండి. ఇది మనం ఓన్లీ క్యారెట్ అన్నా బీట్రూట్ అన్నా పచ్చిగా తినాలంటే అసలు తినలేము. ఎవరో తింటారు కానీ అందరూ తినలేము. ఎలాగని చేసుకుంటే కంపల్సరీగా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. మనం ఉడకబెట్టుకుని, మేము కాయలు ఉడకబెట్టుకున్నామండి, అవి ఒలుచుకొని పల్లీలు తీసుకున్నాము. అలాగే స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టుకొని తీసుకొని ఒక పక్కన ఒలుచుకొని పెట్టుకున్నాను. అవి ఎలా చేయాలో ఏంటో ఇప్పుడు చూపిస్తానండి. ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను కదా, అవే. ఇవేమొచ్చి పల్లీలు, ఫస్ట్ పల్లీలు తీసుకున్నాను. పల్లీల తర్వాత ఏమొచ్చి స్వీట్ కార్న్ కూడా వేసుకున్నాను. వీటి కోసము అదే ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, తర్వాత ఏమొచ్చి బీట్రూట్ తురుము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర తీసుకున్నానండి మెయిన్. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏమొచ్చి క్యారెట్, బీట్రూటు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఒక్కొక్కటి కలిపానండి. యాక్చువల్లీ మనం బయట తినే దాంట్లో క్యారెట్ చాలా లిటిల్గా వేస్తారు, ఎందుకంటే మొత్తం పింక్ కలర్లోకి అయిపోద్దని చాలా తక్కువ వేస్తారు. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మెయిన్ బీట్రూట్ మన బ్లడ్కైనా దేనికైనా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి నేను దానికోసమని మనం ఇంట్లో ఎలా ఏ కలర్ని ఏదని కాదు, మంచి ఫుడ్ తినాలి, మంచి ఫ్లేవర్ రావాలని, అందుకే నేను దానికోసమని ఎక్కువ బీట్రూట్ తురుము తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఇది పింక్ కలర్లో ఉందేంటి అని అనకండి ప్లీజ్, నాకు ఇష్టము. అంటే నార్మల్గా పచ్చిది మనం తినలేము కాబట్టి ఇలా అయితే కంపల్సరీగా తింటాం. దీనికి మెయిన్ ఇవన్నీ కలుపుకున్న తర్వాత సాల్ట్ అన్నీ వేసుకుంటాము. దీనికి మెయిన్ ఏంటంటే లెమన్ అండి. లెమన్ వేస్తేనే ఆ కిక్ ఆ సూపర్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. మనం బయట చిన్న కప్పులో వేసేస్తారండి, 20 రూపీస్ 30 రూపీస్ అనమాట. ఇలా చేసుకుంటే హ్యాపీ ఇంట్లో వాళ్ళందరం ఎక్కువగా తినొచ్చు, చాలా మంచిది కూడా. యాక్చువల్లీ ఆనియన్స్ మనం ఏదైనా తినాలనుకున్నప్పుడే కట్ చేసుకొని తినాలి కదండి. ఆనియన్స్ అవైతే ఎప్పుడో కట్ చేసి అలా అమ్ముకుంటారు కదండి, వారు ఇంకా అలాగే చేస్తారు. మనమైతే అలా ఫ్రెష్గా చేసుకుంటాం కాబట్టి ఉల్లిపాయ అలా కట్ చేసి వేసుకుంటాం. ఎందుకంటే ఉల్లిపాయ ఎక్కువ కోసిన తర్వాత వాడితే గ్యాస్ ఫామ్ అవుతుందండి. అందుకే ఉల్లిపాయ ఎక్కువ సేపు ఇది చేయకూడదు, వెంటనే వాడుకోవాలి. ఇందులోని మళ్ళీ రెడ్ చిల్లీ, కొద్దిగా ధనియాలు, జీలకర్ర పౌడరు, చాట్ మసాలా ఉంటే వేసుకున్నానండి. కొద్దిగా కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి మొత్తం అంతా కలిసేటట్టు. అప్పుడే మొత్తం మిక్స్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుందండి. ఇది మేమైతే మంచిగా ఇప్పుడు కాయలు, వేరుశనగకాయలు వస్తాయి కదండి, బాగా ఉడకబెట్టుకుంటాము. అవేమొచ్చి ఇలాగ అయితే పిల్లలు అన్నీ తింటారు కదా, అదైతే అలా కదా అని చెప్పి తెచ్చి నేను చేస్తాను అనమాట. మా ఆనంద్ అంటున్నాడు, అక్క ఇలా కదక్క పైన మూత పెట్టి బాగా ఇలా చెయ్యక్క, షేక్ చెయ్యక్క అని అన్నాడు. ఓకే, వాడి ఇష్టము, ఒకసారి పాపం చూపిద్దాం కదా అని చెప్పి అలా కూడా చేశాను అనమాట. చాలా బాగా కలిసింది, చాలా బాగుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. ఇంట్లో వాళ్ళకని కాదు, బయట వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుందండి, అందరూ తినొచ్చు. ప్రోటీన్ ఫుడ్ కూడా మనకి క్యారెట్ వల్ల, ఈ బీట్రూట్ వల్ల బ్లడ్ అనేది చాలా ఇదవుతుంది. మనం వండుకునే కర్రీ కన్నా ఇలాగా మనం పచ్చిగా తింటే మంచిదండి. నార్మల్గా ఇలాగా పచ్చిగా తినడానికి ఎవరు ఇష్టపడరు, అంత ఇదిగా ఉండదు. ఎలా అయితే బాగుంటుంది. మనం ఇంత స్పూన్తో ఎంత ఇదిగా కలిపినా కూడా లాస్ట్ని ఆ చేతితో కలిపితేనే మొత్తం ఒక కంప్లీట్ అవుతుంది అనమాట ఫుడ్. అలా చేసిన తర్వాత మా అందరం ఒక్కొక్కరికి వేసుకొని టేస్ట్ చూస్తున్నామండి. టేస్ట్ చూసి కూడా ఎలా ఉందో మీకు జెన్యున్గా చెప్తాం అనమాట. ఎప్పుడు కూడా మీకు చెప్తాను, జెన్యున్గా చెప్తాను, బాగుందంటే బాగుందని, లేదంటే లేదని. మీరు ట్రై చేయండి. కొంత అమౌంట్తోనే ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ మనం తిన్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది. హ్యాపీగా ఇంట్లో చేసుకుంటే మంచి వర్షం పడేటప్పుడు ఈవినింగ్ స్నాక్ కింద చేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది. మేమైతే తిన్నాము, చాలా చాలా సూపర్. చాలా మేము బయట చల్లగా మంచి గాలి వస్తుంది అనమాట. వర్షం పడడానికి రెడీగా ఉంది, మంచి గాలి వస్తుంది. అందుకని బయట లాన్లో కూర్చొని తిన్నాము. చాలా మంది.